చేయాలి చేయాలి KCR వెంటనే, KCR వెంటనే. మా పన్నులతో జీతాలు తీసుకుంటూ మా సమస్యలు పట్టించుకొని KCR వెంటనే, KCR వెంటనే, KCR గజ్వేల్ ప్రజలను పట్టించుకొని ఎమ్మెల్యే, గజ్వేల్ ప్రజలను పట్టించుకొని ఎమ్మెల్యే, గజ్వేల్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ నియోజకవర్గమైన గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒకే ఒక నిదానం నినాదంతో ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత నీళ్లు, నిధులు KCR ఫామ్ హౌస్కు మళ్లించుకోవడం జరిగింది. ఇక నియామకాల దగ్గరికి వస్తే తన కుటుంబ సభ్యులకు నియామకాలు ఇప్పించుకొని ఇలా KCR నమ్మి ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను మాత్రం నమ్మినోళ్లను నట్టేట్ల ముంచి KCR మాత్రం తన ఫామ్ హౌస్లో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా మీరందరూ కూడా గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గంలో అనాథ నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది కేవలం గజ్వేల్ నియోజకవర్గం మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇలా KCR గారు మొదటిసారి గజ్వేల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యేనే కదా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పేసి KCR గారిని స్వాగతించినాం. ఇలా రెండోసారి మళ్ళా ఎలక్షన్లో రెండోసారి వచ్చినప్పుడు KCR గెలిస్తే మా నియోజకవర్గం బాగుపడుతుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా కంటిన్యూ అవుతాయి, గజ్వేల్ నియోజకవర్గ ప్రజల ప్రజల కాలికి ముళ్ళు గుచ్చితే ఆయన పంటితోని పీక్తా అని చెప్పేసి గొప్ప గొప్ప హామీలు ఇస్తే నమ్మి రెండోసారి కూడా KCR గారికి గెలిపించడం జరిగింది. ఇలా పదేళ్ల కాలంలో ఏనాడు కూడా గజ్వేల్ ప్రజల వైపు చూడలేదు, గజ్వేల్కు అడుగు పెట్టినటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి, మరి మూడోసారి అన్నా ఆయన గెలిస్తే ఇలా ఖచ్చితంగా మాట్లాడాడు. మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆయన తన దగ్గర పిలిపించుకొని మాట్లాడాడు. నేను రెండు సార్లు నేను రాలేకపోయినా ఈసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను గజ్వేల్ ప్రజలకు నెలకొకసారి నేను గజ్వేల్లోనే గజ్వేల్కి వస్తా, గజ్వేల్లోనే ఉంటా, గజ్వేల్ ప్రజలకు ఖచ్చితంగా మంచిలో చెడులోనే ఖచ్చితంగా మీ మీ దగ్గర ఉంటా అని చెప్పేసి మాయ మాటలతోటి మూడోసారి కూడా KCR గారు నమ్మించి గజ్వేల్ ప్రజలతోటి ఓట్లు వేయించుకోవడం జరిగింది. మరి నేను అడుగుతా ఉన్నా KCR గారు, నెలకొక రోజు నువ్వు గజ్వేల్కి వస్తా అని చెప్పేసి మాట్లాడినావు కదా, నువ్వు మూడోసారి గెలిచినప్పటికి గెలిచి కూడా ఇప్పటికి పది పదిహేను నెలలు కావస్తా ఉంది. పదిహేను నెలల ఏ ఒక్కనాడు కూడా నువ్వు గజ్వేల్ వైపు తిరిగి చూసినవా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా మా గజ్వేల్ ప్రజలు వేసినటువంటి ఓట్లతోటి, ఇలా మేము కట్టేటువంటి పన్నులతోటి నువ్వు ప్రతి నెల నాలుగు లక్షల రూపాయల జీతం తీసుకొని ఇలా మా గజ్వేల్ ప్రజలు మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి.
KCR గురించి మాట్లాడుకుంటున్నాం. KCR మూడు సార్లు ఎమ్మెల్యేకు ప్రాతినిధ్యం వహించుకుంటూ రెండు సార్లు మొదటి రెండు సార్లు సీఎం అయిండు. సీఎం అయి గజ్వేల్కు రాకుంటే కూడా అందరు సీఎం కదా స్టేట్కు, అందరికీ అందుబాటులో లేకపోవచ్చు. కానీ మూడోసారి మాత్రం అహంకారంతో పదవి కోల్పోయినాక ఓన్లీ ఇప్పుడు ఎమ్మెల్యేగానే గెలిచిండు. గెలిచి కూడా పదిహేను నెలలు అయింది. పదిహేను నెలల నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా గజ్వేల్లో ఎవరితో టచ్లో లేడు, ఎవరు ఎవరికి అందుబాటులో లేడు. ఈవెన్ క్యాంప్ ఆఫీస్ కట్టించిండు, సీఎం అని క్యాంప్ ఆఫీస్ పేరుకే కట్టిండు, కానీ ఆ క్యాంప్ ఆఫీస్ క్యాంప్ ఆఫీస్గా లేదు, ఓన్లీ బీఆర్ఎస్ ఆఫీస్ లాగానే నడుస్తుంది అది. ఇప్పుడు మేము అనేది ఏంటంటే ఆయనకు అందుబాటులో లేకుండా నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు ఆయన శాలరీగా తీసుకుంటున్నాడు ఎవ్రీ మంత్. మరి నాలుగు లక్షల రూపాయలు తీసుకొని ప్రజలకు అందుబాటులో లేకుండా, నువ్వు ఎవరికి అక్కర రాకుండా, ప్రజలకు అయోమయములు ఉన్నారు, ఎవరి దగ్గర పోవాలి, ఒక లీడర్ అనేటోడు లేడు. ఉన్న ఒక ఎమ్మెల్యే అసలు అందుబాటులో ఉన్నాడు. ఆయనే ఫామ్ హౌస్లోనే రెస్ట్ తీసుకుంటే అక్కడనే విశ్రాంతి తీసుకొని ఆయన రిజైన్ చేసి ఫామ్ హౌస్లోనే రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అనేది అందరి ఉద్దేశం. సో ప్రజలైతే నమ్ముతలేరు, ఆయన వచ్చి మళ్ళా ఏమో పని చేస్తాడు అనేది నమ్మకం లేదు. ఆయన ఎవరితోటి అసలు మాట్లాడే లేదు, అసలు ఆయన ఏందో ఆరోగ్యం బాగాలేదా, ఆయన చేత కాదా, లేకుంటే ఆయన రాదలుచుకోలేదా, ప్రజలలోకి వచ్చి పనిచేస్తాడని నమ్మకం లేదు. అందుకే ఆయన రిజైన్ చేసి వేరే వాళ్ళకు కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే కొత్త వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళు వస్తే పనిచేసే వాళ్ళు ఉంటారు, ఆ ప్రజలకు అందుబాటులో ఉంటారు. లోకల్ వాళ్ళకు ఇవ్వాలనేది అవకాశం ఇస్తే ఈ కేసీఆర్ కనీసం ఆయన అసలు ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన క్షమాపణ చెప్పి చెప్తాడని కూడా నమ్మకం లేదు. మొత్తానికైతే కేసీఆర్ ఈ ఈ ఇప్పుడు ప్రజలు అడిగే క్వశ్చన్లకు జవాబు ఇచ్చే పరిస్థితుల్లో లేనప్పుడు ఆయన రిజైన్ చేయడమే మంచిది. సో కొత్త వాళ్ళకు అవకాశం వస్తుంది. సేమ్ టైం ఏమైందంటే ఇప్పుడు ఫామ్ హౌస్లోనే ఉండి ఫామ్ హౌస్ తోటే పరిమితమై ఉన్న మనిషి ఆయన ఎమ్మెల్యేగా చేయలేడని అందరూ డిసైడ్ అయిపోయారు. సో ఈసారి మాత్రం ఆయన రిజైన్ చేయడమే మంచిదని అనుకుంటున్నాను.